ओ गंगरपत नम ओुर्गा नम ओनेय नम आय सोमाय मंगलाय बुधा चुशुक्रसेनेभ्य राहवे केतवे नम ओं जातवेदसे नवाम सोम मरादीयो तो निदहाय నమః దుర్గా రాహుగ్రహాయే నమః ఓం అర్ధకాయం మహావీరం విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్లల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు ముఖ్యంగా కర్కాటక రాశివారు తులారాశివారు సింహరాశివారు వృచ్చిక రాశివారు మకర కుంభ మీన రాశివారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము పద్దెనిమిది సార్లు పఠించి అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్రాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని శ్లోకాన్ని స్తోత్రాన్నైనా సరే రోజుకి రెండుసార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపో ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశము ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ ఇరవై రెండవ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్ఛము నీచము అట్లాగే ఆ స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే కానీ వీరికంటూ ఒక ఇల్లు లేదు వీరికంటూ ఒక సంస్థానము లేదు వారు ఏ ఇంట్లో ఉంటే ఏ నక్షత్రంలో ఉంటే ఏ గ్రహాన్ని వీక్షిస్తే ఏ గ్రహము వీరిని వీక్షిస్తే ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా వీరు సర్పగ్రహాలు అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని అట్లాగే సవ్యకాల అపసభ్యకాల ఆ అర్ధ కాల సర్పయోగ దోషాలని సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని అట్లాగే జన్మ లగ్నం నుంచి కూడా పన్నెండు లగ్నాలకి వీరు ఆ లగ్నంలో ఉంటే ఏంటి కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి తృతీయంలో ఉంటే ఏంటి చతుర్థంలో ఉంటే ఏంటి అంటే ఈ రాహుకేతువులు పన్నెండు రా లగ్నాలలో పన్నెండు రాసుల్లో దాదాపుగా నూట నలభై నాలుగు ప్లస్ కేతువు నుంచి చూస్తూ ఇంకో నూట నలభై నాలుగు రెండు వందల ఎనభై ఎనిమిది కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా అయితే వీరి యొక్క దశలో అంతర్దశలో విదశలో సూక్ష్మ దశలో ప్రాణదశలో వచ్చినప్పుడు గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థాన గతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసులు వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఆ ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ముఖ్యంగా ఈ రాహువు వాయు తత్వపు రాసి అయినటువంటి ఆ అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిషా నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ ఇరవై మూడో తేదీన అది తన యొక్క మిత్ర రాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఆ ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని శనిచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి కుంభరాశి మకరం అనేటటువంటిది వృచ్చిక రాశి వృచ్చిక రాశి వారికి నాలుగో స్థానమైనటువంటి కుంభరాశిలో రాహువు ఈ నవంబరు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై మూడో తేదీ నుండి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రెండవ తేదీ వరకు కూడా ఆయన యొక్క సొంత నక్షత్రములో మిత్ర రాశిలో ఉండటము అది నాలుగో స్థానము కొంత చింతన స్థానము అసౌకర్యకరమైనటువంటి స్థానము ముఖ్యంగా విద్యార్థులకి విద్యా విఘ్నాలు ఆటంకాదులు గృహము కట్టాలి స్థలము కొనాలి భూములు ఉన్నటువంటి వారికి కబ్జాలు జరగటము లేకపోతే గృహము కట్టే వాళ్ళకి ధనపరమైనటువంటి లేకపోతే సహాయ సహకారాల పరంగా కావచ్చు లేకపోతే కుటుంబంలో విరోధత్వము కావచ్చు బంధుమిత్రాదుల యొక్క అసౌకర్యము వారి యొక్క ఏడుపులు ఈర్ష్యలు ద్వేషాలు లేకపోతే వారు మీ మీద ఉన్నవి లేనివి చెప్పి లేనిపోని సమస్యలు మీకు సృష్టింపజేయటము ఇలాంటి వాటి వలన కూడా లేనిపోని ఇబ్బందులు ఒక్కోసారి అయితే కట్టుకునేటటువంటి ఇంటిని కూడా అమ్మేసేయాలి అమ్మేసేట పరిస్థితి కావచ్చు ఉన్నటువంటి భూములు ఈ కబ్జాల్లో ఉన్నటువంటి వాళ్ళు అమ్మేసే పరిస్థితి కావచ్చు విద్యార్థులైతే మధ్యలో విద్యని ఆటంకం ఎందుకంటే రాహు మంచివాడు కాదు ఆయన ఒక మ్లేచుడు ఆయన ఉన్న స్థానము స్థానాధిపతి కూడా మంచివాడు కాదు వృశ్చిక రాశి వారికి సరే జన్మజాతకంలో ఏదైనా యోగాలు చక్కగా నడుస్తూ దశలు అంతర్దశలు అనుకూలంగా ఉండి ఈ రాహువు మంచి ఆ ఏదైతే దశలు అంతర్దశలకు సంబంధించి స్థానాలు యోగ్యకరంగా ఉండి వారి నక్షత్రాల్లో ఉంటే మంచి యోగాన్ని ఇస్తాడు ఇందా నేను చెప్పినవన్నీ కూడా బోర్లా పడతాయి అంటే విద్యాయోగం ఇస్తాడు లేకపోతే మంచి ఆ సౌకర్యవంతమైనటువంటి వాహన యోగాదులు భూ భూగృహ యోగాదులు తల్లి నుంచి లాభస్థితులు కలగచ్చు ఒకవేళ కనుక ఇప్పుడు వృక్షికి రాసి వారు ఏదీ లేదు మాకు వృచ్చిక రాసి కొంతమందికి ఇబ్బందులు కలుగుతూ ఉంటే జాతకంలో ఈ రాహు ప్రభావం ఎక్కువగా ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి తల్లి యొక్క అనారోగ్యం మూలన మీరు మానసికంగా నష్టపోతారు అట్లాగే ఫ్రెండ్స్ వల్ల కూడా ప్రయాణాల ఎందు కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది మీరు బుద్ధి మాంద్యపు పనులు చేసే అవకాశాలు కూడా ఉంటాయి లేనిపోని అంతర్గత వ్యవస్థల ఎందు మీరు అనవసరంగా ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి వాహనాల వలన కూడా మీకు ఆర్థిక ధన నష్టము కలుగుతుంది అట్లాగే ఆ సంఘంలో లేకపోతే ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది అనుకున్నప్పుడు అవతలి వ్యక్తుల ద్వారా ప్రమోషన్ వారికి వెళ్ళిపోయి మీకు లేనిపోని ఆ ఉద్యోగ భంగాలు కలిగే అవకాశం కూడా కలుగు అవకాశం ఉంటుంది అతిగా ఉండి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మిమ్మల్ని కింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృచ్చిక రాశి వారు దుర్గాదేవి యొక్క ఆరాధన హోమ రూపకంగా హోమరూపకంగా హోమ రూపకంగా కావచ్చు లేకపోతే స్ఫటికలింగేశ్వరుడికి పద్దెనిమిది రోజులు తప్పకుండా చేసేటటువంటి ఈ యొక్క ఆరాధనలు వలన కావచ్చు లేకపోతే దుర్గా సూక్తము మంజు సూక్త జపాలు కావచ్చు లేకపోతే మీరైనా సరే ఇంట్లో దుర్గాదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని లేకపోతే ఓం దుర్గా అష్టోత్తర శతామాన్ని లేకపోతే ఆ విద్యార్థులైతే కదా గకార స్తోత్రాన్ని అన్న చదువుకోండి గణపతి అష్టోత్రాన్ని చదువుకోండి ఇట్లా దైవధ్యానం చేసుకుంటూ మీకు కలిగే ఇబ్బందుల నుంచి పక్కకి తొలగండి ఏదేమైనప్పటికీ కూడా కొన్ని కర్మలు అనేటటువంటిది కొన్ని పూజలు జపాలు హోమాదులు మాత్రమే వాటిని మనం తజించగలం కానీ అన్ని మనం చేసుకున్నంత మాత్రాన మన యొక్క సొంత వైద్యము పెరట వైద్యము మనకి పనికిరాదు మనం సంపాదించిన పది పేసుల్లో ఎంతో కొంత ఖర్చు పెడితేనే దైవపరంగా కానీ దానపరంగా కానీ హోమపరంగా కానీ ఆ యొక్క ఎఫెక్షన్స్ మనకు కలుగుతాయే కానీ మన పూజలు మనం చేసుకుందాంలే మన యొక్క పరిస్థితులు మనకి అన్ని అనుకూలంగా ఉంటాయి అనుకుంటే అది వారి యొక్క సొంత అభిమాన శక్తి ఏదేమైనప్పటికీ ధ్యానం మీరు చేసుకున్న మంత్ర ప్రయోగం ద్వారా గురువులు చేసినా మీకు శుభము కలుగుగాక ఓం దుమ్ దుర్గాయే నమో నమ